మృతమాపహ ప్రాణాదేవి యథాస్థాన భవదే. అలా వదిలేయండి. ప్రాణప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తోస్తు. మూడు సార్లుగా అక్షతలు వేయండి. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నాసనం కురు. మరొక పుష్పం తీసుకుని ఇలా రెండు దోశలతో ఆ పసుపు నాయుడికి ఎదురుకుండా పట్టుకోండి. దోశలతో గణపతి స్వామి వచ్చి నా పూజ తిలకించు అన్నట్టుగా భావించుకోండి. ఓం గణానాం ద్వా గణపతి కుంభవామహే కవిం కవీనామవస్త్రవత్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోదభిత్యసాదనం. చెప్పండి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే ఆవాహనం సమర్పయామి. సువర్ణ నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. కలసంలో ఉన్నటువంటి నీళ్ళని తమలపాకుతో తీసుకుని స్వామి పాదాలు కడుగుతున్నట్టుగా భావించి జల్లండి. పాదయో పాద్యం సమర్పయామి. మళ్ళీ చేతులు కడుగుతున్నట్టుగా భావించి ఆ వినాయకుడికి అటుపక్క ఇటుపక్క కుడిపక్క ఎడంపక్క రెండు చుక్కలు వేయండి. హస్తయో రగ్యం సమర్పయామి. మళ్ళీ తమలపాకుతో నీళ్లు తీసుకుని ఆ యొక్క స్వామి తాగడానికి నీళ్లు చూపించినట్టుగా భావించి చూపించి కింద విడిచిపెట్టండి. ముఖే శుద్ధ సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి ముక్తి బుద్ధి ప్రదాదేవి మంత్రరూపి సరాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగ జయ లక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే పద్మాసనే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకర భూషితే జగత్దే జగన్మాత నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం ప్రదాస్థేనాయ నమః. ఓం పురాతనాయ నమః. ఓం సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి నమః. అష్టోత్తర సంఖ్యానం పూర్వక పరిమళ పత్ర కరిక సహిత పుష్పాక్షత పూజాం సమర్పయామి. రెండు అక్షతలు వేసుకుని ఆ యొక్క వినాయకుడికి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం చెప్తానమ్మా. అమ్మవారి కలసం దగ్గర పూజ చేస్తుండండి. మీరు ఆ యొక్క మాల ఇస్తారు. ఓం పరమాత్మికై నమః, ఓం వాద్యై నమః, ఓం పద్మాలయై నమః, ఓం హిరణ్మయాయ నమః, లక్ష్మ్యై నమః, నిత్యపుష్టాయ నమః, విభావత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం దీప్త్యై నమః, వసుంధరాయ నమః, విమలాయై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం క్షమాయై నమః, ఓం కామాక్షై నమః, క్షీరోధానవ సంభవాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయై నమః, ఓం బుద్ధయై నమః, ఓం అనఘాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, అమృతాయై నమః, దీప్తాయై నమః, వసుదాయై నమః, అమృతాయై నమః, లోకశోక వినాశిన్యై నమః, ఓం కరుణాయై నమః, ఓం ధర్మనిలయాయ నమః, లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షై నమః, ఓం పద్మసంభవాయ నమః, ఓం పద్మాక్షై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యై నమః, పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయై నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం పుణ్యప్రదాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాదజన్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం శివాయై నమః, ఓం శివకత్యై నమః, ఓం సత్యై నమః, ఓం విమలాయై నమః, ఓం విశ్వజన్యై నమః, ఓం తుష్ట్యై నమః, ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ప్రీతిపుష్కర్యై నమః నమః, ఓం సృష్ట్యై నమః, ఓం భాస్కర్యై నమః, ఓం బిల్వనిలయాయ నమః, ఓం వరారోహై నమః, ఓం యశస్విన్యై నమః, వసుంధరాయై నమః, ఓం మంగళాదేవ్యై నమః, విష్ణువస్త్రస్థలసితాయై నమః, ఓం విష్ణుపత్యై నమః, ఓం ప్రసానాక్షై నమః, ఓం నారాయణ సుమాతృతై నమః, శబ్దాకాశిని స్పర్శాకాశిని రూపాకాశిని రసాకాశిని గంధాకాశిని చిత్తాకాశిని దైత్యాకాశిని నృత్యాకాశిని నామాకాశిని బీజాకాశిని ఆత్మాకాశిని అమృతాకాశిని సర్వ శరీరాకర్షిణి సర్వారాధన పూరక చక్రస్వామిని గుప్తతరయోగిని అనంగ కుసుమే అనంగమి అనంగ మదలే అనంగ కుసుమే అనంగ మరాన్ని అర్వ సర్వ సంక్షోభిని సర్వచక్రస్వంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధిక సంపత్త పూరిణి సర్వమంత్రమయి సర్వధ్వంసక్షయంకరి సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిని శ్రీదేవి సంప్రదాయ యోగిని సర్వసిద్ధిప్రదే సర్వ సముద్ర నివారిణి సర్వాంగ సుందరి సర్వ సంతప్రదే సర్వ ప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వ దుఃఖ విమోచని సర్వ మృనాశిని సర్వాధార స్వరూపిణి సర్వ పాపహరే సర్వానందమయి సర్వరక్షా స్వరూపిణి సర్వేస్థిత ఫలప్రదే సర్వరక్షాకర చక్ర స్వామిని నిగర్భయోగిని వసిని కామేశ్వరి కౌలిని మోదిని విమలి అరుణి జయని సర్వేశ్వరి సర్వరోగహర చక్ర స్వామిని రహస్యయోగిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహా భగలమాలిని సర్వసిద్ధి ప్రద చక్ర స్వామిని అతి రహస్యయోగిని శ్రీ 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 మహాపట్టాభిరేకే సర్వానందమయ చక్ర స్వామిని పరాపర రహస్య యోగిని త్రిపురే త్రిపురే శ్రీ త్రిపుర సుందరి త్రిపుర వాసిని త్రిపుర త్రిపురా సిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తి మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాస్కందే మహామహాశయే మహా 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 శ్రీచక్రనగర సామ్రాజ్ఞి శ్రీ మహాలక్ష్మీ దేవి నమోస్తుతే.
చెప్పరా. చెప్పు. అయ్యయ్యో, బంగారులా చెప్పరా బాబు, ఎవరికి కావాలో చెప్పు, ఇబ్బంది ఏం లేదు.
నమస్తే నమస్తే నమస్తే. భగవతి సహస్రైక్య కర్పూర సకలైశ్వర వరదో భవ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. పరివారసమే సిద్ధి పురుష విరవరసి. పుష్పం అక్షతలు మంత్ర పుష్పంగా పట్టుకోండి. పక్కన ఉన్న వాళ్ళు కూడా ఇస్తే ఇవ్వండి. శ్రూయతే భవ అంతర్బహిర్త సర్వం వ్యాప్య నారాయణత్తతః అనంతమవ్యగం కవిగం సముద్రేందం నిత్యసంభవం పద్మకోశ ప్రతీకాతకం హృదయం చాప్యదోముఖం అదో నిష్ఠావతి శాంతేనాభ్యామ ప్రతిష్టతే జ్వాలమాలాకులం భాతి విస్తత్యాయతనం మహతు తం తదగం శిలావిత్తులం భత్యోకోసనిభం తస్యాంతే సుతరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మగ్రే మహారగ్నిర్స్వాచిర్స్వతోముఖః సోగ్రభుగ్రీపదం తిష్టనాహారమదిరకవిః తిర్యగాపైతి సందేహమాపాతలమస్తకః తస్య మగ్రే వహ్నితికా అర్యోజ వ్యవస్థితః నీలగోయత మధ్యస్వాదుల్లేకేవ భాస్వరః నీవారశోకమత్వన్ని. కుంకుమ, గాజులు, డాలరు, రుద్రాక్ష. అక్కడ రూపాకాయలు పూజ చేశారు కదా, అది తెచ్చేయండి అమ్మా. రూపాకాయలు పూజ చేశారు చూసారా, అది తెచ్చేయచ్చు. అందులో తాంబూలం పెట్టి నాకు తీసుకొచ్చేయండి.
ఏంటి ఆ మాత్రం దానికి రెండు చేతులు ఎందుకంట?
గాజులు బాబా అందుకే
మనం ఉంచేసుకోండి,
మన పూజ కాడ పెట్టుకున్నాం మనయండి, లక్ష్మీదేవి పూజ కాడ పెట్టుకున్నాం.
తీసేసుకోవచ్చండి. ఎట్టేసుకోండి. అందులో
లేవండి పూలు పెట్టే
ఉన్నాయి కదా,
ఏ బాబా చాలా సింపుల్గా ఎట్టింది. మేము ఈ రాష్ట్రం నుంచి
లేవు మరి మొత్తం ఎక్కడ ఎక్కడెక్కడ మరి అంటూ
ఎప్పుడు కొనుక్కొస్తారు సాయంత్రం కొనుక్కోరు. నువ్వు వెళ్ళిపోయే లైన్లోకి వెళ్ళి మన ఇద్దరు ఉండిపోయా ఇది దాటేకింది.
మధ్యలో వెళ్ళిపోద్ది అడ్డదారి.
అడ్డదారి షార్ట్ కట్. వెనక వెనక.
ఆంటీ ఉంది కదా, ఆంటీ వెనకాల
శతమానం భవతి
తర్వాత తిరిగండి పెరిగేస్తున్నారు ఇంకా అంతా కలపట్లేదు అక్కడ. పంచదార అంటే మెసేజ్ గ్రూప్లో ఉంటే మెసేజ్ పెడతారు.
తిష్టతి.
మా కూడా తీసే.